మా అక్కలు, మా తల్లులు, మా చెల్లెలు అందరి ఆప్యాయత ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు చెప్పినట్టు మన కల్మషం లేని గుణాలు, కల్మషం లేని మనసులు. మన ఇప్పుడు అవ్వ గంగమ్మ చెప్పినట్టుగా, అవ్వ పూచవ్వ, అవ్వ పూచవ్వ, ఎంత చక్కని గుణము నీదే అవ్వ పూచవ్వ.
అవ్వ పూచవ్వ, పూచవ్వ, ఎంత చక్కని గుణము నీదే అవ్వ పూచవ్వ.
ఎంత చక్కని గుణము నీదే అవ్వ.
ఎంత చక్కని గుణము నీదే అవ్వ గంగవ్వ.
అవ్వ పూచవ్వ, అవ్వ పూచవ్వ, ఎంత చక్కని గుణము నీదే అవ్వ పూచవ్వ.
అవ్వ పూచవ్వ, అవ్వ పూచవ్వ, ఎంత చక్కని గుణము నీదే అవ్వ పూచవ్వ.
ఇంటి ముందర కాకి ఎలిపితే చుట్టమెవ్వరు వస్తరాని,
చుట్టమెవ్వరు వస్తరాని, చుట్టమెవ్వరు వస్తరాని.
ఇంటి ముందర కాకి ఎలిపితే చుట్టమెవ్వరు వస్తరాని,
చుట్టమెవ్వరు వస్తరాని, చుట్టమెవ్వరు వస్తరాని.
వచ్చిన చుట్టాలకేమో పలకరింపుల నీళ్ళనిస్తావు,
పలకరింపుల నీళ్ళనిస్తావు, పలకరింపుల నీళ్ళనిస్తావు.
వచ్చిన చుట్టాలకేమో పలకరింపుల నీళ్ళనిస్తావు,
పలకరింపుల నీళ్ళనిస్తావు, పలకరింపుల నీళ్ళనిస్తావు.
కోపతాపాలెన్ని ఉన్నా అన్ని పక్కన పెట్టి వచ్చినోళ్ళకు సీత కళ్ళు ప్రేమగా రండి పెడతావు.
అవ్వ పూచవ్వో, అవ్వ పూచవ్వ, ఎంత చక్కని గుణము నీదే అవ్వ పూచవ్వ.
అవ్వ పూచవ్వ, అవ్వ పూచవ్వ, ఎంత చక్కని గుణము నీదే అవ్వ పూచవ్వ.
అవ్వ పూచవ్వ, అవ్వ పూచవ్వ, ఎంత చక్కని గుణము నీదే అవ్వ పూచవ్వ.
ఇటువంటి ప్రేమలు, ఇటువంటి ప్రేమలు, ఇటువంటి ఆప్యాయతలు మన పల్లెటూరు ఉంటాయి కాబట్టి పల్లె మా అన్న పల్లె ఎండ కొడుతుందంటారు సార్. నేను చెప్పాను ఆల్రెడీ. కాబట్టి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయం అనగానే, పల్లె పదాలు అనగానే మా అన్న మట్టి వాసన, మట్టి బిడ్డ అన్న తిరుపతన్న గారు.
తన వంతు మాట పాటలను మిమ్మల్ని మన్నించం చేస్తారని కోరుకుంటూ అన్నకు
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మంచిగా చేతులు లేపి జై శ్రీరామ్ అంటే పుణ్యం వస్తుంది. దేవుడు మొక్కినట్టే అయోధ్యలో. జై శ్రీరామ్, జై శ్రీరామ్, సరే, పుణ్యం వస్తానే అందరు చేతులు లేపితే జై శ్రీరామ్ అన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పుణ్యం వాపస్ పోయిపోయి వాపస్ పోయిపోదు. మీ డొంకేశ్వర్లో ఉంటుంది పుణ్యం ఇడువదు, మీకేముంటుంది పుణ్యం ఇడువదు. మన ధర్మపురి అరవింద్ గారు MP అభ్యర్థిగా పోటీ చేసిండు, ఒకసారి గెలిచిండు, ఈసారి కూడా పోటీ చేస్తుండు. మళ్ళీ మనం ఢిల్లీకి పంపించాలి. ఏం గుర్తు మీద ఓటేయాలి? ఆ పువ్వు కాకాయ పువ్వు సేమ్ నా లెక్క ఉంది కలర్, ఇద్దరు ఒకటే కలర్. కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలి. ఏం గుర్తుకు? ఏం గుర్తుకు? గట్టిగా చెప్పాలి మీరు, మెల్లమెల్ల చెప్తే చూస్తే అయిపోతుంది. ఆడ కేసీఆర్ మమ్మల్ని, ఆడ కాంగ్రెస్ పెద్ద పెద్ద అవుతుంది. ఏం గుర్తు? మనం ఏం గుర్తు? మనం ఏం గుర్తు? ఓయమ్మ నా పల్లె సీమ, మా పల్లె ఎట్లా ఉన్నది, ఎట్లా అయిపోయింది? మన ఆగేటి పోయింది, మన సినిమా ఏం మరి మక్కెళ్ళు కట్టెల్లో కాల్చుకొని తింటే మొదటి పోయింది. బాయిల స్నానం చేసి పిల్లలు ఎటుపోయింది అందరూ. ఓకే. ఓయమ్మ నా పల్లె సీమ, ఓయమ్మ నా పల్లె సీమ, ఈనాడు ఎందుకింత చిన్నవాయే?
మన పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నవాయే?
ఓయమ్మ నా పల్లె సీమ, ఈనాడు ఎందుకింత చిన్నవాయే దేవా? ఈయన కాటి కల తప్పినాదో, నా పల్లె ఎరుగాని తీరయినాదో రామా. బురద పొలములో నా కోటొక్క పాటెక్కి పూటగారెకరాలు నాటు పెట్టేదమ్మ,
పూటగారే గుర్రాలు నాటు పెట్టేదమ్మ, పూటగారే గుర్రాలు నాటు పెట్టేదమ్మ, పెట్టేదమ్మ, పూటగారే గుర్రాలు నాటు పెట్టేదమ్మ, పూటగారే గుర్రాలు నాటు పెట్టేదమ్మ.
పూటగారెకరాలు నాటు కోయిల గొంతులో మేమంతా వాడటి ఒక్క తల్లి బిడ్డలోల సతీ పువ్వ మధ్యాహ్నము పూట ముద్దలు తినేది,
మధ్యాహ్నము పూట ముద్దాలు తినేది, మధ్యాహ్నము పూట ముద్దాలు తినేది,
మధ్యాహ్నము పూట ముద్దలు తినేది,
మధ్యాహ్నము పూట ముద్దాలు తినేది, మధ్యాహ్నము పూట ముద్దాలు తినేది.
గుత్తనట్ల మీద పుట్టెనట్లు తెచ్చి పిల్ల జల్లతోని చల్లంగా బతికేది. నాటి కూలి లేడవాయే, నోడొక్క పూట కూడా దొరకపాయే రామ.
మన పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నవాయే రామ, ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నవాయే రామ.
మా సాయిలు సైదులు బీరప్ప మల్లప్ప గొడ్ల రమేప గుట్టకు వెయ్యేది,
గొడ్ల
మరుగుల గుప్పేది కందుల రెచ్చది ఎండికాయల వట్టి కొల్లించి
ఎండికాయల ఎండ్రికాయల కొట్టి కొల్లి చేసేది.
వేరుశనక్కాయ, సీతాఫలకాయ, మక్క కంకుల నిప్పులల్ల కాల్చుకో.
మక్క కంకులు నిప్పులల్లా కాల్చుకొని, మక్క కంకులు నిప్పులల్లా కాల్చుకొని.
ఉడుకు ఉడుకు మీద ఊదుకుంటది నీ సెల్మెల నీళ్లు తాగి వచ్చేదిరా. సెల్మెలేడా పోయినాయో, అల్లటి వాగులేడా పోయినాయో.
ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నవాయే రామ. ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నవాయే రామ.
మన తాతలు ఉండ్రి ఇప్పుడు, మన తాతలు ఉండ్రి. మక్క కావాలి, జొన్న కావాలి పోమంటే ఒడిశాల పెట్టుకొని పోతుర్రి, ఒడిశాల పెట్టుకొని పోతుర్రి. పైసాకే మా తాత బుడ్డి కప్పు లాగి అర్సికి గలబెట్టి పిట్టలు కొట్టేది. మంచిగా ఎక్కి చేత ఒడిశాల తిప్పితే ఏడు సెల్ల పశువులు ఎగిరెగిరిపోయి. పాలు పెరుగు సల్ల గట్క అంబల్లోన అంచుకొక్క పచ్చి మిరపకాయ కొరికి.
అంచుకొక్క పచ్చి మిరపకాయ కొరికి, అంచుకొక్క పచ్చి మిరపకాయ కొరికి.
కంచి తల్లా వాళ్ళు కలుపుకొని తిని ఆరోగ్యంగా నిండు నూరేళ్లు బతికేది. బలమైన తిండి కాదాయే, ఈ రోజుల్లో ఏమి తిన్నా రోగమాయే.
ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నవాయే రామ. ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నవాయే రామ. ఈనాడు ఎందుకింత చిన్నవాయే. ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నవాయే రామ.
చప్పట్లు కొట్టకు, వికారం అవుతుంది వాళ్ళ. కొట్టద్దు, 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 కొట్టద్దు చప్పట్లు. గట్టి కొట్టాలి, పాట పాడినాక చప్పట్లు కొట్టకూడదు. ఎప్పుడు కొడతారు? కొట్టుర్రి, గట్టి కొట్టుర్రి. గట్టి కొడితే ఎండ అంతే అటే తగ్గపోతాయి. ఏముండదు మన మీద. ఇక మన పని మీద రోకుంటే ఎండ మీద రోకుంటా? ఉపాధి పోతే పని కొట్టిందని చేస్తలేమా? కైకిలు పోతే పని కొట్టిందని చేస్తలేమా? అప్పుడు పని మీద రోకుంటుంది, పాట మీద రోకుండాలా? ఈ పువ్వు మీద రోకుండాలా? అరవింద్ మీద రోకుండాలా? ఈ రథం మీద రోకుండాలా? ఇక గంగన చూస్తున్న అప్పటి నుంచి ఎండ తలకు ఎండ కొడుతుంది పాపం. వారంపల్లి గంగన. అక్క, చూడు, చూడు, రోకంతా పాట మీద పెట్టి వస్తుండు, అన్న వస్తుండు, ఒక 10 నిమిషాలు వస్తాడు. ఒక్కసారి వచ్చేసిండా? అన్న వస్తుండా? గంగన్న దగ్గరకు వచ్చిండా? ఎండ బాగా కొడుతుంది, జల్ది రమ్మని. నాలుగు ముచ్చట్లు ఇంటికి పోతారు, బాగా ఎండ కొడుతుంది పాపం. ఒకటి, మీరందరూ ఈడ కూర్చున్నారు, పొద్దున బాసనలు తోమిరా, ఇల్లాకిలు ఊడ్చుకున్నారా, వంట చేసుకున్నారా? ఇదంతా మీ పనే కదా, మా పని కాదు కదా. పని చేస్తాం కదా మీరు ఆడోళ్ళు ఇంట్లో చేస్తారా? అంటే ఇంత పని చేసినా మన మొగలు ఒక్కోసారి ఏ ఊకో సపడాక ఏమవుతున్నావు అంటారు. కరెక్టా కదా? వాళ్ళు మంచోళ్ళే, మనకంటే మంచోళ్ళే. కానీ ఒక స్త్రీ ఏమడుగుతుందంటే, నా భార్య, అక్క, ఓ అమ్మ, ఓ అమ్మ, ఓ పచ్చ చీరమ్మ, ఓ పచ్చ చీరమ్మ, ఆకుపచ్చ చీరమ్మ, గిటు చూడు మధ్య. ఓ తల్లి, జర ముచ్చట కట్టిపెట్టకు గిటు చూడు.
మీరు ఇంటికి పోయినాక సైడ్ ముంగట పెట్టుకుని ముచ్చట పెట్టుకుందరు. జరాగురి మీకోసమే. మన భర్త మనం ఎన్ని పనులు చేసినా అప్పుడప్పుడు కోప్పడతాడు. మనం ఏమనం, నడని దుకాణం సంసారం నడనుకుంటాం. అయితే భర్త ఏమనుకున్నామంటే, ఓ మొగుడా, మేము చేసే పని కూడా చూడు, మాకు కూడా కొంచెం విలువి అడుగుతున్నాం. గద్దర్ రాసిన పాట ఒక స్త్రీ మీద రాసిండు. స్త్రీ చేసే పని కూడా గుర్తించాలని రాసిండు. ఎట్లా గుర్తించమంటుంది ఆమె? ఒక్క ప్రశ్న అడుగుత చెప్పుతావా మొగుడా, ఒక్క ప్రశ్న అడుగుత చెప్పుతావా బావా, చిన్ని ప్రశ్న అడుగుత చెప్పుతావా బావా, ఒక్క ప్రశ్న అడుగుత
చెప్పుతావా బావా, చిన్ని ప్రశ్నలు చెప్పుతావా బావా,
ఒక్క ప్రశ్న అడుగుత చెప్పుతావా బావా, చిన్ని ప్రశ్న అడుగుత చెప్పుతావా బావా,
ఒక్క ప్రశ్నలు చెప్పుతావా బావా, చిన్ని ప్రశ్నలు చెప్పుతావా బావా.
తెచ్చి పెడితే తిని కూసుంటావు, తిన్నది అరగక పంటానంటావు బావో, ఓ ముద్దుల బావో, ఒక్క ప్రశ్న అడుగుత
చెప్పుతావా బావా, ఒక్క ప్రశ్నలు చెప్పుతావా బావా.
పొద్దున్నే లేచి నేను బాసన్లు దోమినాను, తోమింది దోమినట్టే, కడిగింది కడిగినట్టే, కడిగింది కడిగినట్టే, ఊడ్చింది ఊడ్చినట్టే, బాత్రూములకెళ్తే సబ్బు టవాలునైతి, టేబుల్ మీదికస్తే ఇడ్లీ వడ పెడితి, ఉప్పు లేదా నీ తిడితే సప్పుడు చెయ్యకపోతి. ఇప్పుడు చెప్పు బావా, ఇప్పుడు చెప్పు మొగుడా, అరే ఊడ్చుడికెంత, కడుగుడికెంత, తోముడికెంత, తిట్టుడికెంత, అలుగుడికెంత, గులుగుడికెంత, అంతా కలిపి ఎంత ఇస్తావు బావో? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అసలు MP అరవింద్ వస్తున్నట్టు మళ్ళీ పాట పాడుకుందాం. ఒక 10 నిమిషాలు మాట్లాడి పంపిస్తాడు. జర్ర ఓపికతో కూర్చోర్రి. రాగానే జై శ్రీరామ్ అని అందరూ గట్టిగా జై శ్రీరామ్ అంటారా? అంటారా? ఒకసారి అందరూ జై శ్రీరామ్.
ధన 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 దప్పుల దరువై వస్తున్నాడదిగో మన అన్న అరవిందన్న. ధన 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 దప్పుల దరువై వస్తున్నాడదిగో మన అన్న. కాషాయం మరి జెండలతోటి కదలి వస్తున్నాడు.
అన్న, డ్రైవర్ అన్న.
అన్న అరవిందన్న.
బండి బండి ముందర డ్రైవర్ అన్న.
మరి జెండలతోటి కదలి వస్తున్నాడు మన అన్న అరవిందన్న. నిజామాబాద్లోనా, నిజామాబాద్లోనా బతలేని నాయకుడు. ఆయన వచ్చేసిండు అన్న. అందరూ స్వాగతం పలికి గట్టి చప్పట్లు కొట్టాలి ఆయనకు.
జై
బీజేపీ! జై బీజేపీ! भारत माता की! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! నరేంద్ర మోడీ నాయకత్వం! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
హారతి పట్టే నగదారిలో, హారతులిచ్చే నగదారిలో, అమ్మలక్కలంతా కలిసి హారతి పట్టే నగదారిలో, హారతి పట్టే నగదారిలో, అమ్మలక్కలంతా కలిసి హారతులిచ్చే నగదారిలో, హారతి పట్టే నగదారిలో. బీజేపీకి జై అంటూ హారతి వచ్చే నగదారిలో, హారతి వచ్చే నగదారిలో. కదిలి వచ్చిన నగదారిలో, కదిలి వచ్చిన నగదారిలో.
గౌరవ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అట్లాగే మన ఆర్మూర్ శాసనసభ్యులు పైడి రాకేష్ రెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. రాష్ట్ర కార్యదర్శి పల్లె గంగారెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇండియన్ పీపుల్స్ ఫోరం జితేందర్ రెడ్డిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే జిల్లా కార్యదర్శి సంజయ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అసెంబ్లీ కన్వీనర్ కాళీప్రాజు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మారంపల్లి గంగాధర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. నేటి ఈ పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా మన అరవింద్ అన్న డొంకేశ్వర్ గ్రామానికి రావడం జరిగింది. వీరికి ఘనంగా స్వాగతం పలికిన డొంకేశ్వర్ మండల ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అట్లాగే పార్లమెంట్ ఎలక్షన్లో, పోయిన ఎలక్షన్లో మన డొంకేశ్వర్ గ్రామం నుంచి 1400 మెజార్టీ ఇచ్చినాం. ఇప్పుడు కూడా అంతకంటే ఎక్కువ మెజార్టీ కమలం పువ్వు గుర్తుపై ఓటేసి భారతీయ జనతా పార్టీని అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు మన
జై శ్రీరామ్. ఈరోజు మనదే ఉన్నది, ఎవరు కాంగ్రెస్ వాడు అనుకున్నది. ఈరోజు ఈ డొంకేశ్వర్ గ్రామానికి విచ్చేసిన పార్లమెంట్ అభ్యర్థి, ప్రస్తుత MP గారు ధర్మపురి అరవింద్ గారికి, మిగతా సోదరులందరికీ, మరియు ఈ ఎన్నికల సమరానికి, ఈ సమావేశానికి వచ్చిన ఆడబిడ్డలందరికీ, నా అక్కయ్యలందరికీ, అందరికీ నా యొక్క పాదాభివందనం తెలుపుకుంటున్నాను. ఈరోజు
ఎవరైనా పటాకులు
ఎందుకు పెడుతున్నారు పటాకులు? 4వ తారీఖు వరకు వెళ్ళము కదా, నాలుగో తారీఖు. జూన్ 4 తారీఖు పెట్టినా చెప్పిన ఆజ్ఞ పెట్టుకున్నా. ముఖ్యంగా అమ్మ, ఈరోజు డొంకేశ్వర్కు ఈ మధ్యన ఒకడు బిల్లా, ఒకడు రంగా. ఇంతకుముందు బిల్లా ఉండే, ఇప్పుడు ఒక రంగగాడు తయారైండు. ఆ బిల్లగాడి మనుషులందరినీ రంగగాడి దగ్గర పంపిస్తున్నాడు. ఇంతకు ముందు ఉన్నట్టున్నదా? ఇప్పుడు నేను వచ్చిన తర్వాత ఇక్కడ అక్రమ కేసులు కానీ, అవినీతి కానీ, రౌడీయిజం కానీ ఏమైనా ఉందా చెప్పండి మీరు. ఇప్పుడు 6 నెలలకి ఇప్పటికైనా తేడా ఉందా లేదా? ఇక్కడ గుండాలు కనబడుతున్నారా? రౌడీలు కనబడుతున్నారా? కబ్జాలు కనబడుతున్నాయా? కాబట్టి దయచేసి ఫస్ట్ మాట్లాడే స్వాతంత్రం వచ్చింది, ఏదైనా చెప్పుకునే స్వేచ్ఛ వచ్చింది. ఈరోజు 420 వాగ్దానాలు చేసి 420 ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డొంకేశ్వర్ మహిళలను అవమానించి, చెప్పు రేవంత్ రెడ్డి, 2500 ఎప్పుడు ఇస్తావు? ప్రతి ఆడబిడ్డకు 2500 ఇస్తాను, ఎప్పుడు ఇస్తావు చెప్పు. రైతులకు రుణమాఫీ ఎప్పుడు చేస్తావు? అడగండి కాంగ్రెస్ వాడిని. 4 నెలల కింద ఏం చెప్పిండ్రు, ఏం చేసేస్తున్నారు? ఎందుకు వస్తున్నావు రేవంత్ రెడ్డి నల్లటి కార్లలో బిడ్డ? రోడ్డు వెళ్తున్నావు ఈ కారు. కాబట్టి దయచేసి ఆ మోసగాళ్ళు, రామాలయం అంటే నచ్చనోడు, రాముడు అంటే నచ్చనోడు, దేవుడు అంటే ఇష్టం లేనోడు, హిందువులు అంటే అవమానించనోడు, ఇక మళ్ళా కొత్తగా పెట్టిండు కొడంగలోడు. రిజర్వేషన్లు తీసేస్తున్నాం. రిజర్వేషన్ చెప్తాడు రేవంత్ రెడ్డి, నీ అబ్బ వచ్చిన రేవంత్ రెడ్డి, రిజర్వేషన్లు తీయము, తీస్తే మాత్రం ఒప్పుకోము. మీరు కాంగ్రెస్ వాళ్ళు కుట్రలు చేస్తున్నారు. ఒక్కొక్కడు కడుపులో కత్తులు పెట్టుకుని తిరుగుతున్నారు. మళ్ళా ఆడు నల్ల పాంబు, వీడు పిల్ల పాము వచ్చింది, నల్లి కుట్రోడు. ఎట్లా అవుతారా నువ్వు ఎమ్మెల్యే? నేను ఎమ్మెల్యే ఇక్కడ ఈ డొంకేశ్వర్ ప్రజలు ఓట్లు తెగ్గించిన, ఆడబిడ్డలు ఓట్లు తెగ్గించిన రాకేష్ రెడ్డి నేను. నేను ఇల్లు ఇవ్వాలని నేను 3500 శాంక్షన్. రేవంత్ రెడ్డి, నీ సొమ్మా బిడ్డ, కొడంగల్ 35 వేలు కొండ పోతావు, ఆర్మూర్కు 3500 ఇస్తావా? ఇదే అడుగుతున్నా, 10,000 ఇస్తావా? లేకపోతే చలో కొడంగల్ నా అక్కయ్యలను తీసుకొని డొంకేశ్వర్ నుంచి కొడంగల్ దాకా వస్తా కొడుకా నేను. దయచేసి ఈ రోజు రైతు రుణమాఫీ రాలేదు, ఆడబిడ్డలకు 2500 రాలేదు.
పేద రైతులకు రుణమాఫీ రాలేదు, కౌలు రైతులకు డబ్బులు రాలేదు, పిల్లలకు ఉద్యోగాలు రాలేదు. ఇక ఉన్నదే ఉన్నది ఒక బస్సు, ఆ డొక్కు బస్సులు ఎక్కించడు దిగించడు ఎక్కించడు దిగించడు అదే బస్సులని. ఏ 10 రూపాయలు తింటామా? 10 రూపాయలు బస్సుకి ఈ నుంచి అంతా గాడిపల్లి పోతే 5 రూపాయలు అవుతుంది. ఆ బస్సు ఎక్కితే మాకు కావాల్సింది మా బిడ్డలకు 2500 నెలకు, మా బిడ్డల మా రైతులకు కావాల్సింది నువ్వు రుణమాఫీ. ఈ దొంగ మాటలు, లంగ మాటలు, లఫంగ మాటలు కట్టిపెట్టు రేవంత్ రెడ్డి. ఉంటావో ఉండవో జూన్ 4 తర్వాత ఏ జైలు పోతావో టీఆర్ జైల్లో కవిత పక్కన ఫిక్స్ చేస్తున్నాం బిడ్డ. నీకు భయపడుతున్నా ఎందుకు మీరు నోటీసులు అన్నీ? పోలీసులు నోటీస్తే IT ఏం మాట్లాడుతున్నావు? మతి తప్పిందా రేవంత్ రెడ్డి? IT ED నోటీసులు అంటున్నావు, సిబిఐ వచ్చినేమో పోలీసు నోటీసులు. తప్పు చేసావు కాబట్టి ధర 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 లోపల నీ కేసు నిన్ను వెంటాడుతుంది, నువ్వు చేసిన పాపం నిన్ను వెంటాడుతుంది. ఓటుకు నోటు కేసు నేను రాత్రిలో నిద్ర రాణిస్తలేదు. కాబట్టి మతి భ్రమించి మాట్లాడుతున్నావు. దయచేసి అమ్మ ఒక్కసారి చెప్తున్నా, ఈ దేశంలో ఆడబిడ్డలకు ఏదైనా సౌకర్యాలు కలిగినాయంటే శౌచాలయాలు కావచ్చు, ఉచిత బియ్యం కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఈ రోడ్లు కావచ్చు, గడ్డలు కావచ్చు, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కావచ్చు, పనికి ఆహార పథకం కావచ్చు, ఇవన్నీ మన గౌరవనీయ నరేంద్ర మోడీ గారి దయ వల్ల ఆయన నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ చేసిన అభివృద్ధి పనులు. ఈ రోజు గ్రామంలో గత తీయాలన్నా, జీతాలు రావాలన్నా, స్ట్రీట్ లైట్లు పెట్టాలన్నా, వైకుంఠధామాలు రావాలన్నా ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం బీజేపీ చేసినాయి. ఈడ మోసగాళ్ళు ఇంతకుముందు ఒకటి దగులుబాజీ, ఇప్పుడు ఒకటి 420. ఇలా పాత బాగా వస్తున్నాడు మళ్ళా. అరే జీవని మధ్య నేను ఓడిన తర్వాత మాట్లాడుతున్నాను కోక ఇవాళ మొదలు పెట్టింది మళ్ళా. నువ్వు 87 గ్రామాల ప్రజలు పెట్టావు, నిన్నగాక మొన్న మాట్లాడుతున్నావు, మళ్ళా డ్రగ్ ఇస్తాను. అరే పాండు నువ్వు ఇంటికి మళ్ళా పెడుతున్నా. మొన్న హైదరాబాద్ లో పెట్టిన కొడుక ఈ టెస్ట్ చెప్పింది, నువ్వు కేటీఆర్ గారు ఇద్దరు ఆలు డ్రగ్స్ తీసుకున్నావా, నువ్వు డ్రగ్స్ తీసుకున్నావా, ఇంత డ్రగ్స్ తీసుకుని కొడుకు పార్కాయ తోటలో ఏం చేసిందో కేటీఆర్ గారి పని నీ పని చేస్తా, పక్కా పక్కా చేస్తా కొడుకులారా. దమ్ముంటే మొన్న ఆస్తుల ఎంచుక కొడుకు తీసుకుపోయింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్తున్నా, ఈడ పాండు గారు వాడు కేటీఆర్ గారు ఇద్దరు కొడుకు మీరు డ్రగ్స్ అడిక్ట్లు, మీరు డ్రగ్స్ అడిక్ట్లు. నేను ఈ ప్రాంతంలో ఉన్న బిడ్డని, ఈ డొంకేశ్వర్ బిడ్డని, నా మీద అపనిందలు వేస్తే కొడుకు మంచిగా ఉండదు. ఇక్కడ నుంచి చెప్తున్నా, మళ్ళీ ఇంతకు ముందే మిమ్మల్ని బెదిరించిన వాళ్ళు ఆ సర్పంచ్ వాళ్ళు, ఈ సర్పంచ్ వాళ్ళు, మళ్ళీ ఒకరు తాగారు కొడుకులు, మళ్ళీ ఈ పాండుగారు దగ్గరికి, గాంధీ గారి దగ్గరికి వచ్చినారు. వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని పిలుస్తారు. ఏ సర్పంచులు, ఏ డెప్యూటీసులు ఎవరెవరైతున్నారో ఇంతకుముందు ఎక్కడ ఉన్నారు, ఇంతకుముందు ఎక్కడ ఉన్నారు, ఎవరి దగ్గర ఉన్నారు? జీవన్ రెడ్డి గారి దగ్గర ఉన్నంత రెడ్డి గారి దగ్గర వస్తున్నారు. మీకు చెప్తున్నా, మళ్ళా పాండు గారి దగ్గర కాకండి, మళ్ళా బెదిరిస్తారు, కబ్జాలు చేస్తారు, ఆడబిడ్డలు భయపడతారు. మీ అందరికీ ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటాను, నేను తీసుకుంటాను.
మీ అందరికి పెన్షన్లు, అర్హులందరికీ పెన్షన్లు ఇప్పించే బాధ్యత నాది. నేను చూసిన పెన్షన్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇల్లు కావచ్చు, ప్రధాన సమస్యలు. ఈ రోడ్లు, డ్రైనేజీలు, మిగతా గ్రామ పంచాయతీ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, అన్ని చేపించే బాధ్యత నాది. 3 నెలలు అయింది. 3 నెలల్లో ఇప్పటికే 100 కోట్లు సెంట్రల్ దగ్గర తెచ్చినాం. 100 కోట్లు, 100 కోట్లు తెచ్చినాం. ఇప్పుడు చెప్తున్నా, దయచేసి మీరు మోసపోకూడదు. మళ్ళా మళ్ళా ఎట్టి పరిస్థితుల్లో ఇల్లుకు ముగ్గు వేసేది నాను, కొబ్బరికాయ కొట్టేది నేను, ఇల్లు కంప్లీట్ అయినాక గుమ్మడికాయ కొట్టేది కూడా నేను. డొంకేశ్వర్ రాసి పెట్టుకుంటాను. అడగండి, ఎవరైతే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనే పేరులో నీ బిడ్డ ఆర్మూర్కి ఎమ్మెల్యే, ఓడు ఓడిపోయినాడు, ఓడించినోడు, ఇప్పుడు ఏం తిరుగుతున్నారు కొడుకు, మేము ఇన్ఛార్జ్, ఏం ఇన్ఛార్జ్ రా మీరు? కలెక్టర్ కూడా ఆర్మూర్ ఎమ్మెల్యే చెప్తాడు, గవర్నర్ కూడా ఆర్మూర్ ఎమ్మెల్యే చెప్తాడు. ప్రజలను మోసం చేయకు. రేవంత్ రెడ్డి అంత మోసాల చరిత్ర, మోసాల బతుకు, బ్లాక్ మెయిల్ బతుకు. ఈరోజు మళ్ళా ప్రజల్ని బ్లాక్ మెయిల్ చేస్తున్నావు, వేల కోట్లు దోచుకుపోతున్నావు. అవన్నిటికీ నీకు అసెంబ్లీలో సమాధానం చెప్తాం. లేదా డొంకేశ్వర్లా ఎందుకు వస్తావు ఆడబిడ్డలకు హాస్టల్? ఎందుకు పోతావు కొడంగల్? ఆడబిడ్డలకు పెన్షన్ ఎందుకు ఇవ్వవు? కొడంగల్ ఎందుకు పోతావు? ఆడబిడ్డలకు 2500 ఎందుకు ఇవ్వవు? కొడంగల్ ఎందుకు పోతావు? మా డొంకేశ్వర్ ఇల్లు ఎందుకు కడతావు? కొడంగల్ ఎందుకు కడతావు? ఇదే అడుగుతున్నాను. అది మీరు ఓసిన ఊపిరి, మీరు ఓసిన ధైర్యం. కాబట్టి దయచేసి ఈరోజు దేశం ఉండాలా, మన పిల్లలు గౌరవంగా బతకాలా, ఈ గుళ్ళల్లో పూజలు చేసుకోవాలంటే ధర్మం కూడా ముఖ్యమే. ఈరోజు రామాలయం మీద కూడా అభద్రతలు. అరే ఏమంటారండి పేరు? కల్వకుంట్ల షారుఖ్ ఖాన్ తాగి తాగి పాగలైపోయిండు, మళ్ళీ పాగలు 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 కొడుతున్నాడు. ఏమన్నా అంటే దమ్ముంటే కేసీఆర్ ముస్లిం మీద మాట్లాడు, ముస్లిం దేవుళ్ళ మీద మాట్లాడు, హిందూ దేవుళ్ళని ఎందుకు అవమానపరుస్తున్నావు? కాబట్టి దయచేసి ఎవ్వడు కూడా ప్రతి ఒక్కరు నా ధర్మాన్ని విమర్శించలేడు, ప్రతి ఒక్కరు మిమ్మల్ని మోసం చేస్తాడు. ఇవన్నిటికీ ఈరోజు మీ శాసనసభ్యుడిగా అన్ని రకాలుగా బాధ్యత నేను తీసుకుంటున్నాను. మీ రేషన్ కార్డులు కావచ్చు, మీ ఇళ్ళకు కావచ్చు, మీ పెన్షన్లు కావచ్చు, పూచి నాది సంతకం మీరు పెట్టాల్సిందే. పైన రాకేష్ రెడ్డి పెట్టాలి. పెట్టాలా దమ్ముంటే సంతకం. కాబట్టి ఈరోజు మళ్ళీ పరీక్ష సమయం. దేశానికి, హిందువులకు ఈరోజు నరేంద్ర మోడీ మళ్ళొకసారి ప్రధానమంత్రి కావాలా? సోదరుడు ధర్మపురి అరవింద్ గారు అత్యధిక మెజారిటీని గెలవాలంటే మీ యొక్క ఆశీర్వాదం కావాలా. మీ ఆశీర్వాదం వస్తేనే సోదరుడు ఢిల్లీలో అత్యున్నత పదవి అధిరోహిస్తే సరైన నిధులు తీసుకొచ్చి మన నందిపేట, డొంకేశ్వర్, ఆలూరు, మాక్లూరు, ఆర్మూరుకి ఏం కావాలో అవసరమైతే రైళ్ల సంచులలో తెస్తాం డబ్బులు. ఢిల్లీ పెద్ద సముద్రం, గీవంతరాకి తెలంగాణ ఉన్నది గింత, ఇరున్న రేవంత్ రెడ్డికి ఉన్న గింత, తెలంగాణ మీద గింత. 20 రాష్ట్రాలను వెళ్తున్నాం, దేశాన్ని వెళ్తున్నాం. పోలీసులకు ఆర్మీ తీస్తాం అవసరమైతే. బెదిరిస్తారా కొడుకురా కాంగ్రెస్ వాళ్ళు ప్రజల్ని? కానీ తప్పుడు కేసు ఏం పెడతారా కేసులు?
ముందు మీ ముఖ్యమంత్రికి కేసు పెట్టినాం రా నిన్న, అది చూడమని, అది రా ఢిల్లీ దమ్ము, ఢిల్లీ దమ్ము. కాబట్టి జాగ్రత్తలు కాంగ్రెస్ వాళ్ళు కూడా. తర్వాత అయిపోయిండు నల్లపాము, ఈ తెల్ల పాములు ఎలక్షన్ కానీ నాకు రానియముక. మనం అందరం కలిసి అభివృద్ధి చేసుకుందాం, అందరం కలిసి సంతోషంగా ఉందాం. మీ పిల్లల భవిష్యత్తుకు అన్నింటికీ నా పూచి, నరేంద్ర మోడీ గారి పూచి. కాబట్టి దయచేసి ఈ అవకాశం మీ అందరినీ అడగదు. కాబట్టి దయచేసి ఇంటిని సత్యశేఖర్ గారు చెప్తారు. బోలో భారత్ మాతాకి.